ఈరోజు ప్రకాశం జిల్లా పామూరు మండలంలో రెవెన్యూ సదస్సు జరుగుతున్నటువంటి సందర్భంగా దూబగుంట గ్రామంలోని జరిగినటువంటి రెవెన్యూ సదస్సులో పాల్గొనడం జరిగింది. రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ గారికి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాల మీద, ఫ్రీ హోల్డ్ పేరుతోటి నిషిద్ధ భూములు ఏదైతే ఉన్నాయో 22A ఆ భూములకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, వీటి మీద విచారణ జరిపించాలని చెప్పి మేము జిల్లా పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రధానంగా మనం చూసినట్లయితే ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో, కనిగిరి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో మరి ఈ యొక్క అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలోనే ఈ యొక్క భూములు అవకతవకలకు సంబంధించి ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోనే దాదాపు 3,000 నుంచి 5,000 వరకు అక్రమంగా ఆన్లైన్ చేసినట్లుగా మరి ప్రభుత్వం లెక్కలు చెప్పినటువంటి పరిస్థితి. ఎవరెవరైతే పేదల భూములు దోచుకున్నారో గత అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఆ భూములన్నింటినీ కూడా తిరిగి పేద ప్రజలకు దక్కే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి దూబగుంట గ్రామంలో 2018లో ఆగస్టు 8న ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెనకబడ్డ ప్రాంతం, అలాగే ఈ యొక్క కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పామూరు మండలంలో దూబగుంట గ్రామంలో
8.
208 ఎకరాల.